పెద్దలకు ఆ దగ్గర చిన్న చిన్న యాతాలు కళ్ళు కోట్టుకొని వ్యవసాయం చేసేటోళ్ళు అప్పుడు రైతులకి బాబు దొరికింది మాటలు రోజు ఇంత పచ్చదనంగా కళ్యాణ్ చట్టం ప్రాంతం మన జిల్లా ఎదిగిందంటే అది ఆర్టీ కదా ఆయన ఈ జిల్లా ఒక దేవుడు అట్లాంటి సమస్యని ఈ రోజు ఎక్కడో ఇతర దేశాల నుంచి పరిశీలించి ఇట్లాంటి పేద వెలుగుబడిన ప్రాంతాలను అభివృద్ధి చేస్తా ఉంటే మీకు ఏమి మంతా వెళ్తా ఉన్నాం దీన్ని ఎందుకు రద్దు చేసినారు రానిపోకుండా దాని దీని చేసిన ఈ రోజు ఎవరు జవాబారు ఎంతో మంది స్త్రీల గర్భిణి స్త్రీలు రాకులు కాని పరిస్థితుల్లో ఆర్టీటీ హాస్పిటల్ ఈ హాస్పిటల్లో ఘట్టాస్పత్రి గురుగా పోరు భద్రపల్లి మనేకర్లు కళ్యాణుడు ఈ హాస్పిటల్లో పేదలంతా వైద్యం పెరుగుతూ ఉన్నారు ఇది ఈ పేదల కడుపు కదా వాళ్ళని ఇబ్బంది పెట్టండి కదా అని అడుగుతా ఉన్నాం అందుకే ఆర్టీటీ సంస్థ పునర్నిర్మాణం జరగల దానికి రావాల్సినటువంటి ఫండ్స్ ఖచ్చితంగా రావాలా అది వచ్చినప్పుడు ఈ జిల్లా పాల్పడుతుంది ఈ రోజు జిల్లాలో చాలా మంది అంటారు అంటారు డబ్బులు లేవు జనం దగ్గర డబ్బులు లేవు రియల్ ఎస్టేట్ వ్యాపారం జరగలే మా వ్యాపారాలన్నీ పని దగ్గరే అంటారు ఎందుకు జనం దగ్గర డబ్బులు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ జిల్లాలో పెట్టి ప్రజా పంపిణీలో అనేక కార్యక్రమాల్లో ఆర్థిక రొటేషన్ ముందుకు తీసుకుపోతున్నటువంటి ఆర్టీ డబ్బులు రాకపోతే మీ ఆపారెడ్డా మీ ప్రజల చేతికి వస్తే మీ దగ్గర కొనుగోలు మా స్కూల్ పిల్లలకి ఎంత స్కూల్ పెట్టారు ఈరోజు చూస్తే గవర్నమెంట్ క్యారవర్నమెంట్ అండి రాజకీయాలకు సంబంధాలు లేకుండా రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఏ నాయకుడు ఏ పోలీసు సంబంధం లేకుండా స్వచ్ఛందంగా ప్రజాస్వామికంగా అవినీతి లేకోకుండా నిష్పక్షంగా ప్రజలకు సేవ చేసినటువంటి సంస్థ మన ఆర్టీ సంస్థ అలాంటి సంస్థకి ఈరోజు రావలసినటువంటి ఇతర దేశాల నుంచి ఈ రోజు పని చేశారు ఏమన్నా ఈ రోజు కోట్ల రూపాయలు వందల వేల కోట్ల రూపాయలు రాజకీయ నాయకులు సంపాదన వాళ్ళ జబ్బిల్లే పడతా ఉంది ఈ ప్రజలకు పనిచేస్తున్నటువంటి ఆర్టీపీ లాంటి సంస్థకి ఎందుకు మీ కన్ను ముట్టింది అని అడుగుతా స్వచ్ఛంద సంస్థలు జానే ఉండొచ్చు దొంగ చేతులు దొరకటం ఉండొచ్చు దొంగ దాన్ని పంచుకొని తింటా ఉండొచ్చు కానీ నేను దాని గురించి కాదు ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో ఎవరైతే ప్రజలు కనుకొంటున్నారో ఎవరికైతే ప్రజలు కూడు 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 నీళ్లు సక్రమంగా అందిస్తారో వాళ్ళని చూడమని అడుగుతారు ఈ ప్రాంతంలో అనేక జబ్బులు వస్తే మరి ఆర్ఓమైన జలాలని ప్రజలకు అవినీతి పరిస్థితి ప్రతి ఊళ్ళో చూస్తే ఇల్లు ప్రభుత్వం పెట్టించే ఇంటికి ఆర్టీకే కట్టించే ఇంటికి ఒక ఇంజనీర్ ద్వారా చూపించండి ఎంత గామ్యతగా ఉన్నాయో ఆ ఇల్లు వాళ్ళు చేసిన ప్రతి పని ఎక్కడే అవినీతి రాకుండా జరుగుతాయి ఈరోజు చూరు పిల్లలు ఎంతమంది ఎన్ని రకాల అభివృద్ధి చెందారు మంచి క్లాసుల్లో వచ్చినటువంటి వాళ్ళకి ముక్త పెద్ద పొందినటువంటి వాళ్ళకి పైతలు చదవడానికి అవకాశం ఇచ్చి వాళ్ళకి ప్రభుత్వంలోగా ఈయనటువంటి కాలం ఇచ్చినటువంటిది ఆర్టీ ఇట్లాంటి ఆర్టీటీని దేవతల దేవుళ్ళ ప్రజల కష్టాలు చూసి ఆదుకునేటువంటి ఆర్టీటీని మన జిల్లాలో ఉండించాలా లేదా పగొట్టుకోవాలా అనేది ఈ రోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయాలకు చాలా తేగా విషయమని సభాపతిగా చెప్తా ఉన్నాను భవిష్యత్తులో మనందరం ప్రతి పల్లెకుంటు విధాలు ఈ జిల్లా యావత్తు రాజకీయాలను సమీప చేద్దాం ప్రజలు కలిసి ఎందుకు రావో ఈ పరిస్థితి ఎందుకు రావో మరి ఇతర దేశాల నుంచి ప్రభుత్వం న్యాయం చేసినటువంటి ఈ యొక్క సంస్థని మళ్ళా తిరిగి పునర్వించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం అందుకు మన రంగేష్ ఈ గారు చేస్తున్నటువంటి ఉద్యమానికి పరిపూర్ణమైనటువంటి ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళందరికీ సంపూర్ణంగా మద్దతు అన్ని రకాలుగా ఉంటుంది మేము కూడా ఈ పోరాటాల్లో అనేక సార్లు బాగుపంచుకుని ప్రజల చైతన్యలు చేసి ఈ ప్రభుత్వం పైన కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం పైన కళ్ళు నేర్పించి దీన్ని పునర్నిర్మించడానికి కోరుతాము నువ్వు చేసే అభివృద్ధి అధికారులైనా ఇది ప్రజలకు ఇంకా చేయండి గ్రామాలు బాగుపడతాయి పేదలు బాగుపడతారు గ్రామ పథకాలు బాగుపడినప్పుడు ఈ పిల్లలు చదువుకుంటారు ఈ ఏరియాలో పంటలు పడితే ఈ పంటల నాణ్యమైన పంటలు పడితే ప్రపంచానికి ఎగుపత్తి చేయొచ్చు అప్పుడు పెరుగుతాయి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉత్పత్తులు పెరుగుతాయి ఈ దేశంలో ఆర్థిక పరిస్థితి వస్తుంది తప్ప నువ్వు ఏ నుండి ప్రాక్టీస్ చేసినంత మాత్రమే సంకల్ కొట్టుకుంటే ఈ దేశం అభివృద్ధి కాదు గ్రామీణ ప్రాంతాల్లో పేదలు రైతులు అభివృద్ధి కావాలా అందుకోసం దోహం అనేటువంటి అతిథి పురవించుకున్నాం ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ గారు